వ్యర్థాల నుండి సంపద సృష్టించే విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ విశాఖ ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే SwachhandhraSwarnandhra కార్యక్రమంలో భాగంగా స్థానిక ఆర్కే బీచ్ కాళీమాత టెంపుల్ వద్ద నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని జీవీఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ను పరిశీలించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి నెల SwachhandhraSwarnandhra కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఈరోజు ఈ నెల థీమ్లో భాగంగా మన ఎన్వైరన్మెంట్ సెక్టర్లో ఉన్న అవకాశాల గురించి నెల పాటు మనము చర్చలు, అదేవిధంగా వివిధ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. సర్క్యులర్ ఎకానమీ అంటారు. ఈ సర్క్యులర్ ఎకానమీలో భాగంగా వేస్ట్ టు వెల్త్, అదేవిధంగా వాటర్ పొల్యూషన్ తగ్గించడం, వాటర్ ట్రీట్మెంట్, అదేవిధంగా గ్రీన్ కవర్, ఇలాంటి అవకాశాల గురించి చర్చించడం జరుగుతుంది. దీంతో పాటు ఎంఎస్ఎంఈ రంగంలో ఉన్న పరిశ్రమల్ని సంప్రదించి వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం, బ్యాంకర్స్ బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టుకొని ఈ యూనిట్స్ అన్నీ కూడా సెటప్ చేయడానికి అవకాశాలు కల్పించడం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీంతో పాటు పొల్యూషన్ సంబంధించి వాటర్ కానీ ఎయిర్ కానీ పొల్యూషన్ సంబంధించి ఎటువంటి అవకాశాలు ఉన్నాయనేది కూడా యువతలకు తీసుకువెళ్ళడం, ఆ ఆపర్చునిటీస్ని ఏ విధంగా ఇండస్ట్రియల్ యూనిట్స్గా కన్వర్ట్ చేయవచ్చు అనేది కూడా చర్చించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ విశాఖపట్నంలో వివిధ కార్యక్రమాలు ఈ నెల పాటు చేపట్టడం జరుగుతుంది. యంగ్ ఆంటర్ప్రెనర్స్ని మోటివేట్ చేస్తూ వాళ్ళని ఈ ఎన్వైరన్మెంట్ సెక్టర్లో ఉన్న ఆపర్చునిటీస్ వివరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ మేయర్ వర్యులు, జీవీఎంసీ కమిషనర్ వర్యులు పాల్గొనడం జరిగింది. జీవీఎంసీ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకి వాళ్ళ యొక్క బాధ్యత గురించి వివరించడం జరిగింది. స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమంలో మన నగరం ఉన్నత స్థాయి అచీవ్ కావాలని, అదేవిధంగా source segregation and recycle and reuse of waste material, home composting గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కొన్ని స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఆ స్టాల్స్ అన్ని కూడా సంప్రదించడం జరిగింది. కళాకారుల ద్వారా వాళ్ళకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.